నేను భావనా ఋషి రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ప్రెసిడెంట్గా నా పేరు మాతు నరేంద్రారెడ్డి మాట్లాడుతున్నాను. నా పక్కన మన ప్యానెల్, మన కాలనీ సభ్యులంతా మన భావనా నగర్ అనే టౌన్షిప్ నుంచి మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఇది ఫస్ట్ టైము మన ఈ భావనా నగర్ టౌన్షిప్లో మొట్టమొదటిగా గాంధీ జయంతి చేసుకునేది ఎవరు అంటే మన రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషనే అనేది నేను చెప్పదలుచుకున్నా. తర్వాత ఈ గాంధీ జయంతి సందర్భంగా నాకు గాంధీ సిద్ధాంతాల్లో అతి ముఖ్యమైన సిద్ధాంతం నచ్చింది ఏంటంటే, అది నేను ఆచరించి చూపిస్తున్నాను నా జీవితంలో. అది నేను ఈ సభాముఖంగా మన కాలనీకి ఆ సిద్ధాంతం నేను చెప్పదలుచుకున్నాను. మార్పు కావాలి అంటే అది మనలో నాలోనే మొదలు కావాలి. ఇప్పుడు ఒక మార్పు చేయాలంటే మీరు చేయండి, మీరు చేయండి, మీరు చేయండి అని చెప్పకూడదు. ఎవరైనా ఒక ఒక అతను మార్పు తీసుకురావాలంటే అతనిలో నుంచే మొదలవ్వాలి అనేది గాంధీది అతిపెద్ద సిద్ధాంతం. అది ఆ సిద్ధాంతాన్ని నేను కట్టుబడి ఉన్నాను. మీరు గమనించండి, నేను మార్పు తీసుకురాగలేను. మన ఎలక్షన్లో మనం నిలబడ్డాము, నేను మార్పు తీసుకురాగలిగానని నమ్మకం నాకుంది. అప్పుడు అందరూ ఏమన్నారు, ఎంఎన్ఆర్ రావాలి, మార్పు కావాలంటే ఎంఎన్ఆర్ రావాలి అన్నారు. మనము ఆ మార్పు తీసుకొచ్చాము, అది నాలోనే మొదలైంది అనేది నేను గాంధీ సిద్ధాంతాన్ని కట్టుబడి ఉండి నేను ఎన్ని సమస్యలు ఉన్నా కూడా నేను ముందరకు వచ్చి ఎలక్షన్లో నిలబడి ఈరోజు మీరందరూ మమ్మల్ని ముందరకు తీసుకొచ్చారు. కాలనీని అభివృద్ధి చేయాలని చెప్పి మమ్మల్ని ముందరకు తీసుకొచ్చారు. మేము గాంధీ మార్గంలోనే మనము ముందరికి వెళ్దాము. ఆ రోజు కూడా నేను మన నిరసన దీక్షలో కూడా నేను స్పీచ్లో చెప్పాను, మాకు తగువులు వద్దు, తందానాలు వద్దు. మీరు ఒకసారి నా స్పీచ్ కూడా మళ్ళీ చూడండి. మన గ్రూప్లో ఉండే సభ్యులందరూ, నేను నాకు తగువులు వద్దు, తందనాలు వద్దు. నేను ఒక ప్రెసిడెంట్గా నా మీద పెద్ద బాధ్యత ఉంది. మన కాలనీలో ఏ సమస్య ఉన్నా కూడా సామరస్యంగా తెలుపుకోవాలనేది నా ప్రగాఢ సంకల్పం. నేను అదే దృష్టితో నేను ముందరకు వస్తున్నాను. మీరందరూ దయచేసి నాకు, మీరైతే ఏమి మీరైతే ఏమి ఎవరైనా కూడా నా నా సిద్ధాంతానికి కట్టుబడి మీరు కూడా మాకు సహకరించండి. ఖచ్చితంగా మేము మార్పు అనేది మీకు ఆల్రెడీ మార్పు అనేది రెండు నెలల నుంచి తెలుస్తుంది. తెలియని వాళ్ళకి మనం ఏం చెప్పలేము. గుడ్డ కప్పుకొని ఉంటే గుడ్డ నేను పోయి తీలేను. మార్పు లేదు మార్పు లేదంటే నేను పోయి గుడ్డ తల మీద గుడ్డ నేను తొలగించలేను. మీరు ప్లీజ్ దయచేసి మార్పు ఉందా లేదని మీరే అర్థం చేసుకోండి. రెండు నెలల నుంచి మేము గాంధీ మార్గంలో పోయి ఎలా చేస్తున్నామో అలాగే వెళ్ళి మనకి కావాల్సిన అన్ని వసతులు, నా ఒకటే పాయింట్, కులం ప్రాతిపదిక మీద మాట్లాడడం కానీ ఒక పర్స ఇప్పుడు గత రెండు రోజులుగా చూసుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో రెండు రోజులు కాదు గత మూడు సంవత్సరాల నుంచి చూసుకుంటా ఉన్నా కూడా ప్రతి ఒక్కరూ గ్రూప్లో కులం ప్రాతిపదిక మీద మాట్లాడడం కానీ, ఒక పర్సనాలిటీని పట్టుకొని పర్సనాలిటీ బేస్డ్ రచ్చ చేయడం కానీ చేయడము చాలా తప్పు, చాలా విడ్డూరము. ఏదన్నా ఉంటే ఇష్యూ బేస్డ్ మాట్లాడాలనేది First main and first point, issue based మీద మాట్లాడి ముందరకు రాండి. ఎవరైనా తప్పుంటే ఖండించండి. అంతేగాని కులం ప్రాతిపదిక తీసుకురావడము, ఒక మెసేజ్ పెడితే ఆ పర్సనాలిటీని నీ ఇంగ్లీష్ బాగలేదనో, నీకు స్కిల్స్ పెరగాలనో, నీకు అదేనే, నీ కింద ఇది ఉంది, నీ పైన అది ఉందని మాట్లాడొద్దు. ఏదున్నా కూడా ఇష్యూ బేస్డ్ ముందరకు రాండి. అంతేగాని గ్రూప్లో నేను చెల చెలరేగిపోతానంటే అది ఇప్పుడు సభాముఖంగా మేము ఖండిస్తున్నాము. సభాముఖంగా నేను ఒక ప్రెసిడెంట్గా ఈరోజు ఏం చెప్పదలుచుకున్నానంటే, నేను గత మూడు సంవత్సరాలుగా వాట్సాప్ గ్రూప్లో ఉన్నాను. చాలా లీడ్ తీసుకొని ప్రతి విషయం నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ఒక ముగ్గురు నలుగురు కాలనీలో ఒక వెయ్యి మంది ఉన్నారు, మన గ్రూప్లో ఐదు వందల మంది ఉన్నారు. ఒక ముగ్గురు, నేను ఆ పేర్లు ఎత్తదలుచుకోలేదు, సమయం వస్తే ఆ ముగ్గురు పేర్లు చెప్తాను సభాముఖంగా. రోడ్లో ఏ ఏ ఒక్కరు కూడా కులం ప్రాతి మీద తీసుకురావద్దు, పర్సనాలిటీ బేస్డ్ తీసుకురావద్దు. నీకు ఇష్యూలు ఉంటే రా, మనం డిసైడ్ చేసుకుని మాట్లాడి సాల్వ్ చేసుకుందాం. అంతేగాని వాట్సాప్ గ్రూప్లో ఈ విధంగా మాట్లాడడం చూడు, నా నా మా మెంబర్ అయినా కూడా, మీ మెంబర్ అయినా, ఎవరి మెంబర్ అయినా కూడా తప్పు తప్పే. మేము సమయం వస్తే ఖండిస్తామని పదే పదే చెప్తున్నాము. దానికి అందరూ ముందరకు రావాలి. అది అందరము అందరూ ఖండించే ఉండారు. ఈ టౌన్షిప్ అనేది అందరికీ సంబంధించింది. ఈ టౌన్షిప్లో మనము వెయ్యి మంది ఉండామని ఇప్పుడు ఐదు వందల ఇల్లులు ఉన్నాయి. ఐదు వందల ఇల్లులు ఉన్నాయంటే కనీసం వెయ్యి మంది ఫ్యామిలీలు ఉండాలని అర్థము.